ఒక గ్రామంలో రామయ్య, లక్ష్మమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. రామయ్య ఒక అతని దగ్గర బట్టల షాప్లో పనిచేసేవాడు. లక్ష్మమ్మ ఇంట్లోనే ఉండేది. రామయ్య ప్రతిరోజు ఆ బట్టల షాప్కు వెళ్ళి ఆ యజమాని ఇచ్చే బట్టలను ఆ ప్రతిరోజు అమ్మి పెడుతూ ఉండేవాడు. ఇలా తను ప్రతిరోజు పనిచేస్తూ ఉండగా ఒకరోజు రామయ్య యజమాని ఇలా అన్నాడు.
రామయ్య, నువ్వు నా దగ్గర చాలా నమ్మకస్తుడిగా పనిచేశావు. కానీ నా షాపు నష్టాలలో ఉంది. ఇప్పుడు నిన్ను పనిలో ఉంచుకోలేను. నీకు జీతం నేను ఇవ్వలేను. నా బట్టల షాపు చాలా నష్టాల్లో ఉంది. ఆ నష్టాలన్నీ తేరుకొని లాభాల్లోకి వచ్చాక నిన్ను మళ్ళీ పనిలోకి పిలుచుకుంటాను. నువ్వు ఏమీ అనుకోకు. అదేంటయ్యా అలా అంటారు? ఇన్ని రోజులు నేను మీ దగ్గర నమ్మకంగా పనిచేశాను. ఇప్పుడు మీరు ఒక్కసారిగా నన్ను తీసేస్తే నేను నా భార్య ఎలా బతకగలుగుతాం? మీకు లాభాలు వచ్చేంత వరకు నాకు జీతం ఏమీ ఇవ్వకండి. నేను మీ దగ్గర ఊరికనే పనిచేస్తాను. లేదు రామయ్య, నా బట్టల షాపు చాలా నష్టాల్లో ఉంది. నేను ఈ షాపును ఉంచుతానో అమ్ముతానో కూడా తెలియదు. అలాంటప్పుడు నిన్ను పనిలో ఎలా పెట్టుకోగలను? నువ్వు ఏమీ అనుకోకు.
తన యజమాని చెప్పింది విని ఏమీ మాట్లాడలేక తిరిగి ఇంటి దారి పట్టాడు.
ఏంటండి ఈరోజు త్వరగా వచ్చారు? మీ యజమాని మీకు లీవ్ ఇచ్చాడా?
అలాంటిదేమీ లేదే, నన్ను ఉద్యోగంలో నుంచి తీసేశాడు. రేపటి నుంచి నేను పనికి వెళ్ళొద్దన్నాడు.
అయ్యో, మరి ఇప్పుడు ఎలాగా? మనం ఎలా బతకగలుగుతాం?
అదేనే నాకు అర్థం కావడం లేదు. కానీ ఏదో ఒకటి చేయాలి. లేదంటే నేను నిన్ను సంతోషంగా చూసుకోలేను. మనమిద్దరం కూడా ఆకలితో ఉండాల్సి వస్తుంది. మనకి ఆస్తిపాస్తులు అంటూ ఏమీ లేవు.
ఇలా మనం ఒకరి చేతి కింద పనిచేస్తే వాళ్ళు ఎప్పుడు ఉద్యోగంలో నుంచి తీసేస్తే అప్పుడు ఉద్యోగం నుండి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అదే మీరంగా మీరే సొంతంగా ఒక బిజినెస్ చేశారనుకో, అప్పుడు మిమ్మల్ని ఎవరే తీసేయరు కదా. మీకు ఇష్టం లేకపోతేనే బంద్ చేయొచ్చు. ఆలోచించండి, మీరే ఏదన్నా సొంతంగా బిజినెస్ చేస్తే బాగుంటుంది.
అవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. కానీ ఇప్పటికీ ఇప్పుడు బిజినెస్ అంటే ఎలాగా? సరేలే, నేను అలా బయటికి వెళ్ళొస్తాను. వంట చేసి ఉంచు.
రామయ్య ఏం బిజినెస్ చేయాలా అని ఆలోచిస్తూ అలా బయటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు పిల్లలంతా కూడా రే పానీపూరి బండి వచ్చింది, పానీపూరి బండి వచ్చింది అంటూ పరిగెత్తడం చూశాడు.
అవును, పిల్లలకు పెద్దలకు పానీపూరి అంటే చాలా ఇష్టం. మా ఊరికి ఎక్కడి నుండో బండి వస్తుంది. ఇదే ఊర్లో నేనే సొంతంగా పానీపూరి తయారు చేసి అమ్మానంటే చాలా గిరాకీ వస్తుంది. అవునవును, చాలా మంచి ఐడియా వచ్చింది. ఇప్పుడే వెళ్ళి నా భార్యతో చెప్పాలి. ఏమే, నాకు ఒక ఐడియా వచ్చింది, చెప్పనా?
చెప్పండి, ఏం ఐడియా వచ్చింది?
పిల్లలకి పెద్దలకి పానీపూరి అంటే చాలా ఇష్టం కదా. నువ్వు కూడా ఎన్నోసార్లు నాకు పానీపూరి కావాలి, పానీపూరి కావాలి అనేదానివి. అందుకే మనమే సొంతంగా పానీపూరి చేసి అమ్ముదాం. నీకు పానీపూరి చేయడం వచ్చు కదా?
వచ్చండి. ఈ ఐడియా చాలా బాగుంది. ఇక నుండి నేను పానీపూరి రెడీ చేస్తాను. మీరు ఊరంతా తిరిగి పానీపూరి అమ్మండి.
రామయ్య లక్ష్మమ్మ కలిసి తమ ఆలోచనలన్నీ పెట్టి పానీపూరికి కావాల్సిన అన్నీ తెచ్చి పానీపూరి బండి స్టార్ట్ చేశారు.
రండి బాబు రండి పానీపూరి, రండి బాబు రండి పానీపూరి, పదికి ఎనిమిది ఇస్తాను, పదికి ఎనిమిది ఇస్తాను.
పదికి ఎనిమిది అనేసరికి ఊర్లో వాళ్ళంతా కూడా వేరే వాళ్ళను విడిచిపెట్టి అందరూ కూడా రామయ్య దగ్గరికి వచ్చి పానీపూరి తినడం మొదలుపెట్టారు.
చాలా బాగుంది అంకుల్ పానీపూరి. ఇక మీదట మీరు ప్రతిరోజు అమ్మండి, మేము మీ దగ్గరికే వస్తాము.
ఇక నుంచి రోజు అమ్ముతాను లేరా చిన్న, మీరైతే సంతోషంగా తినండి. లక్ష్మి, ఈరోజు పానీపూరిలో చాలా లాభాలు వచ్చాయి. ఐదు వందలకు పైగా వచ్చాయి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తిన్నారు.
అన్ని పానీపూరీలు అమ్మినట్టున్నారు, కానీ ఐదు వందలే రావడం ఏంటి?
నేను పూరి పదికి ఎనిమిది ఇచ్చానే, అందుకే కాస్త తక్కువగా వచ్చాయి.
అలా ఎందుకు చేశారు? నేను పదికి ఆరే ఇవ్వమని చెప్పాను కదా, మీరెందుకు ఎనిమిది ఇచ్చారు?
ఇప్పుడే మొదలు పెడుతున్నాం. మనది గిరాకీ కావాలి అంటే పదికి ఆరు అంటే ఎవరు వస్తారు? రోజు తినేవాడి దగ్గరే తీసుకుంటారు. అందుకే పది ఎనిమిది పదికి ఎనిమిది అన్నాను. అందరూ నా దగ్గరికే వచ్చారు.
అలాగా రామయ్య లక్ష్మమ్మ కలిసి పానీపూరి బండి మొదలుపెట్టారు. వాళ్ళ బిజినెస్ అంచులంచులుగా ఎదగసాగింది. రామయ్య ఊరూరా తిరగకుండా తన ఇంటి దగ్గరే పానీపూరి బండి పెట్టుకున్నాడు. అది చిన్న బండి నుంచి పెద్ద షాపుగా మారింది. ఉపాయం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఏ పెట్టుబడికి కూడా డబ్బులు లేని వాళ్ళు చూడండి ఎంత పెద్ద షాప్కి ఓనర్లు అయ్యారు.